రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు, మా మిన్ ఇమ్రిఇన్ ముస్లిమిన్ తహ్దురుహు సలాతున్ మక్తూబా ఫయుహ్సిను వుదుఅహా వ ఖుషూఅహా వ రుకూఅహా ఇల్లా కానత్ కఫారతన్ లిమా ఖబ్లహా మిన దునూబి మా లం యు'తి కబీరతన్ వజాలిక అద్దహ్ర కుల్లహ్. సహీహ్ ముస్లిం హదీస్ గ్రంథము. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, నమాజు సమయమైనప్పుడు నమాజు కోసం వుజూను చక్కగా వుజూ చేసుకొని చక్కగా నమాజు చదివి, అంటే పూర్తి ఏకాగ్రతతో పూర్తి చిత్తశుద్ధితో రుకు సజ్దా ప్రతీది కూడా చక్కగా కనుక చదివినట్లయితే రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఈ యొక్క నమాజ్ అతని వల్ల కలిగినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ తుడిచివేస్తాయి. మా యొక్క పాపాలు ఎన్నో ఉన్నాయి, వాటికి మోక్షము మోక్షం యొక్క మార్గము నమాజ్ ఒకటి. పవిత్ర ఖురాన్ గ్రంథంలో కూడాను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిచ్చారు, వాకిమిస్ సలాత తరఫఇన్ నహారి వ జుల్ఫన్ మినల్ లైల్. ఉదయము సాయంత్రం వేళ మీరు నమాజ్ స్థాపించండి. ఇన్నల్ హసనాత్ యుజ్హిబ్న సయ్యిఆత్, సందేహంగా ఈ పుణ్య కార్యాలు పాప కార్యాలను తుడిచివేస్తాయి.